హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుంటారని అనుకుంటున్నాను. ఎవరైనా మన వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. నేను ఈ మధ్య 4-5 డేస్ నుంచి కంటిన్యూగా వీడియోస్ పెట్టలేదు కదా. ఎందుకు పెట్టలేదు అంటే కొన్ని పెళ్ళిళ్ళు ఉన్నాయన్నమాట. పెళ్ళిళ్ళు, ఫంక్షన్స్ అవి ఇవి తిరగడం వల్ల నేను మామూలుగానే ఊరికూరికనే సిక్ అవుతాను. అంటే బయటికి వెళ్తే సరే సిక్ అయిపోతాను. అలాగే ఊరికనే తిరిగి అంటే బస్సెస్లో తిరిగి వస్తే ఇంకా ఫుల్ సిక్ అయిపోయాను అనమాట. అందుకే చేయడానికి నాకు వల్ల కాలేదు. అందుకే ఇన్ని రోజులు చేయలేదు, అలాగే వీడియోస్ కూడా పెట్టలేదు. అరటి పువ్వులు ఉన్నాయి కదా, ఇంతకుముందు 3 తీసుకొచ్చారన్నమాట మా వారు. సో అరటి పువ్వులన్నీ చేయమన్నారు. ఒకరోజేమో చూపించాను కదా అరటికాయ, అదే అరటి పువ్వు ఫ్రై. సో అది కాకుండా ఈరోజు నేను అరటి పులుసు చేస్తున్నాను. చాలా చాలా బాగుందండి. నేను ఎలాగ ఉందనుకున్నాను, కానీ ఒలచడం మాత్రం చాలా కష్టము. సో ముందైతే నేను తాలింపు వేసి, అంటే నూనె వేసి కొంచెం తాలింపు గింజలు వేసి అవి చిటపట్లాడిన తర్వాత కొంచెం టమాటాలు, కొంచెం అల్లము, ఇంకా ఈ మన పువ్వు ఉంటుంది కదా, నేను ఎలా ఒలచాలో ఎలా కట్ చేయాలో అవన్నీ చూపించాను కదా ఆల్రెడీ. సో అదంతా ఉప్పు నీళ్ళలో వేసి బాగా పిండుకున్న తర్వాత అందులో వేసి కాసేపు మూత పెట్టేస్తున్నాను. మూత పెట్టిన తర్వాత అది కొంచెం మగ్గుతుంది కదా, నూనెలో మగ్గాలి కొద్దిసేపు నీళ్ళు వేయకుండా. మగ్గిన తర్వాత కొంచెం పసుపు, కొంచెం కారము, కొంచెం ఉప్పు, అంటే తగినంత వేసుకోవాలి. కొంచెం నేను ఎక్కువగానే తింటాను, మీకు తెలిసిందే. సో ఆ కారం తగినంత వేసుకొని తర్వాత అన్నీ కలిపేసుకొని, అంటే మీరు ఎలా తింటారో మీ వీలుని బట్టి మీరు వేసుకోండి కారం ఉప్పు అవి. తర్వాత కొంచెం చింతపండు పులుసు వేస్తున్నాను. సో మామూలు ఫ్రై కంటే చింతపండు పులుసు వేసి చేస్తే చాలా చాలా బాగుందనమాట. తర్వాత కంపల్సరీ మనం చింతపండు పులుసు వేసినప్పుడు బెల్లం వేసుకోవాలి, లేదంటే అసలు టేస్ట్గా ఉండదు. బెల్లం వేస్తే టేస్ట్ ఇంకా ఇంక్రీజ్ అవుతుందనమాట. కొంచెం కొబ్బరి పొడి, కొంచెం నువ్వుల పొడి, లేదా మీ దగ్గర బుడ్ల పొడి ఉంటే కూడా వేసుకోవచ్చు. అన్నీ వేసి కాసేపు మరిగేంత వరకు ఉంచుకుంటే సరిపోతుంది, అంటే నూనె పైకి తేలేంత వరకు. ఇది మనం రొట్టెతో కానీ లేదా చపాతీ అన్నము, ఇంకా మనం అవి చేసుకుంటాం కదా పలావు, బిర్యానీ, వాటితో కూడా సూపర్గా ఉంటుంది. నేను ఎలాగ ఉంటుందో అనుకున్నాను, నాకైతే విసుగొచ్చింది ఒలచడానికి. సో ఒలచడం విసుగొస్తుంది, కానీ వండిన తర్వాత కొంచెం సాటిస్ఫాక్షన్ అనిపిస్తుంది అనమాట. వేస్ట్ చేయకుండా మేము ఇలా చేసుకుంటూ ఉంటాం. మాకు చెట్టు ఉన్నాయని మీకు తెలిసిందే కదా. సో ఆ చెట్ల నుండి వచ్చేటువంటి పువ్వులు అలాగే కాయలు అన్నీ ఇంకా దొరికింది అనుకోండి, ఇంకా ఆ రోజు మొత్తం అవే ఉంటాయి. మాకు 1 వీక్ మొత్తం ఇవే వంటలు ఉంటాయన్నమాట. బయట కూరగాయలు కొనుక్కొస్తానండి, చాలా తక్కువ, రేరు. సో ఎప్పుడు ఇంకా మా వారు పొలం వెళ్ళలేదు, ఇంకేం తీసుకురాలేదు అంటేనే అప్పుడు బయట తెచ్చినటువంటి కూరగాయలతో వండుతాను. లేదంటే మన తోటలో ఉంటాయి, మన పెరట్లో ఉంటాయి కదా, సో వంకాయలు, టమోటాలు అవి కూడా వేసి అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను. 99% బయట కొనము, ఇంకా 1% మాత్రమే అప్పుడప్పుడు అమావాస్య పుణ్యానికి ఒకసారి బయట కొంటానమాట. సో ఇప్పుడు ఇందాక పువ్వు కోసాను కదా, అదే పువ్వు ఈ కాయలు అనమాట. మొన్న చెట్టు అనవసరంగా పడిపోయింది కింద. ఆ చెట్టు పడిపోయినందువల్ల అంటే ఈ కాయల బరువు ఎక్కువ ఆ చెట్టు కింద పడిపోయింది. సో ఆ కాయల్ని ఇంటికి తెచ్చారనమాట. ఇవి పండు అయ్యే కాయలు కాదండి, కూరగాయలు అనమాట. పండుకాయలు వేరుగా ఉంటాయి, కూరగాయలు వేరుగా ఉంటాయి. మొన్న చూపించినవేమో చిన్న చిన్నవి నంద్యాల నుండి తెచ్చినటువంటివి, అవి కూరగాయలు. సో ఇప్పుడు మేము బొడ్ల నూనె వాడతామండి. మామూలుగా ఫ్రైకి అయితే నేను మామూలు నూనె వేస్తాను. సో ఈరోజు నా దగ్గర ఆ నూనె లేదు, అందుకని బుడ్డల నూనె వేసాను. సో బుడ్డల నూనె కాస్త జిడ్డు జిడ్డుగానే కాస్త నల్లగానే ఉంటుంది మన సన్ఫ్లవర్ ఆయిల్తో పోలిస్తే. ఇది కొంచెం నూనె ఎక్కువ పీల్చుకుంటుంది అనమాట. అంటే కొంచెం నూనె నూనెగా ఉంటాయి మనం ఏదైనా వేయిస్తే. సో సన్ఫ్లవర్ ఆయిల్కి దీనికి డిఫరెన్స్ అదే అనమాట. సో కాకపోతే దీంట్లో వేసి వేయించి చేస్తే చాలా చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. అందులో బీభత్సమైన సౌండ్స్ వస్తుంటాయి, అవన్నీ ఎక్స్క్యూజ్ చేయండి. ఎందుకంటే మా ఇల్లు చుట్టుముట్టు ఎప్పుడు సౌండ్స్ వస్తూనే ఉంటాయి, 24 అవర్స్ వస్తాయి అన్నమాట. సో దాన్ని నేను ఏం చేయలేను. నేను అప్పుడప్పుడు మధ్యాహ్నం చెప్తుంటాను, వాయిస్ ఓవర్ ఇస్తాను. అప్పుడప్పుడు రాత్రి 1 గంట, 2 గంటలకు, 3 గంటలకు కూడా ఇస్తానన్నమాట. ఒకవేళ నిద్ర రాలేదనుకోండి, ఫోన్ తీసుకొని వాయిస్ ఓవర్ ఇస్తూనే ఉంటాను. సో అప్పుడు కూడా నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఎప్పుడు తిరుగుతాయని, అంటే నాకు సౌండ్స్ రాకుండా ఉండడం నా చేతుల్లో లేదనమాట. అందుకని కొంచెం ఎక్స్క్యూజ్ చేయండి. ఇప్పుడు అన్నీ బాగా ఫ్రై అవుతాయన్నమాట. మనకు ఆల్రెడీ తెలిసిపోతుంది, ఇవి బబుల్స్ అన్నీ రావడం తగ్గిపోయిన తర్వాత ఇవి కొంచెం కలర్ చేంజ్ అవుతాయి. సో అప్పుడు మనం తీసేసుకుంటే బాగుంటాయి అన్నమాట. సో ఇప్పుడు మనం ఇందులోకి కారం వేసుకోవాలి కదా. సో కారం నేను ముందే అంటే జామకాయలు కానీ అలాంటివి తింటూ ఉన్నప్పుడు మేము ఒక చిన్న డబ్బాలో కారం ఉప్పు కలిపే పెడతాము, అదే డబ్బా అనమాట ఇది. సో ఇప్పుడు మనం బనానా ఫ్రైలోకి ఇవన్నీ వేసేసుకొని ఇంకా ప్లేట్లో పెట్టుకొని సర్వ్ చేసుకోవడమే. ఇది ఈవినింగ్ స్నాక్ లాగా చేశాను అనమాట. మా పాప వచ్చింది స్కూల్ నుండి వచ్చినప్పుడు ఆమెకి చేసి పెట్టేశాను. తర్వాత మా వారు వచ్చినప్పుడు తనకి ఇచ్చేస్తాను అనమాట. అప్పుడప్పుడే ఫ్రై చేసి లేదా ముందే ఫ్రై చేసి పెట్టినా కూడా ఏం కాదు, బాగుంటాయి ఇవి. చల్లగున్నా బాగుంటాయి, అలాగే వేడిగున్నా కూడా బాగుంటాయి. సో కొంచెం నేను కొంచెం మందపాటిగా చేశానండి, అంటే కట్ చేశాను. సో నాకు ఏంటంటే ఆయిల్లో పెట్టి డైరెక్ట్గా ఇలా చేస్తుంటే ఎందుకో భయం వేస్తుంది. వాటి వల్ల నేను ముందే కట్ చేసుకొని నీళ్ళలో వేసుకొని ఆ నీళ్ళన్నీ కొంచెం వడిచి అంటే తీసేసిన తర్వాత అప్పుడు నూనెలో వేస్తున్నాను. సో కొంచెం వాటర్ ఉండడం వల్ల చిట్లుతాయి, కొంచెం అటు ఇటుగా చూసుకొని వేసుకోండి. మీకు లేదు అలాగే ప్లేట్లో తురుముకొని వేసేసుకుంటాము అంటే వేసుకోవచ్చు, నీళ్ళల్లో వేసుకొని వేసుకోకుండా అంటే నేను కొంచెం కూర్చొని అన్నీ ఒకేసారి తీసేసుకొని వేస్తాను కాబట్టి అవి నల్లగా అవుతాయని నేను అలా ఉప్పు నీళ్ళలో వేసి తర్వాత వేస్తాను అనమాట. కొంచెమే చిట్లుతాయి, మరీ ఎక్కువగా ఏం నూనె చిట్లేంత ఉండవు. అవి ఏంటంటే అరటి ఉంటాయి కదా కాయలు, ఎక్కువగా నీళ్ళు పట్టుకోవన్నమాట. అవి మనం పట్టుకోగానే నీళ్ళు ఆటోమేటిక్గా కిందికి వెళ్ళిపోతాయి. కాసేపు ఇలా చేతిలో పట్టుకొని పెట్టేస్తే నీళ్ళన్నీ వెళ్ళిపోతాయి అన్నమాట. పెద్దగా ఏం చిట్లేదు చూడండి, స్టవ్ అంతా కూడా పెద్దగా ఏం నూనె చిట్లలేదు. నాకైతే వంట చేయడం చాలా చాలా ఇష్టం. అంట్లు తోమడం అంటే చాలా చిరాకు. తర్వాత మా పాప తినిన తర్వాత మేము ట్యూషన్కి వదలడానికి వెళ్తున్నాను అనమాట. ఆ ట్యూషన్కి వెళ్ళే మధ్యలో రోజు ఈ షాప్ కనిపిస్తూ ఉంటుంది. ఆ షాప్ అంటే షాప్ కాదు, చిన్న బండి పైన ఒక పెద్ద ఆయన అమ్ముతూ ఉంటాడనమాట ఎప్పుడు రోడ్డు పైన. సో మా పాప బ్యాగ్ పోయింది, లంచ్ బాక్స్ ఇది. అది చాలా నెలలే అనమాట, రోజులు కాదు నెలలు. రోజు నేను డబ్బులు తీసుకొని వెళ్తాను, కానీ అప్పుడు ఈ బండి కనిపించదు. నేను డబ్బులు తీసుకోకుండా ఇంకా వద్దులే ఇంకేం తీసుకెళ్తావు, రోజు పెట్టుకొని పెట్టుకొని వేసుకొచ్చేస్తుంది అన్నప్పుడు మాత్రం బండి ఉంటుంది. ఇన్నేళ్లకు ముహూర్తం కుదిరిందనమాట తీసుకోవడానికి. అన్ని బ్యాగులు చూసింది. ఈమెకేమో ఈ పాండా బ్యాగు ఇవి ఇష్టం, కానీ అవి చాలా పెద్దగా ఉన్నాయి. అవి ఎలా ఉన్నాయంటే ఎక్కడికన్నా క్యారీ చేసుకొని పెద్ద పెద్ద బాక్సులు పెట్టుకోవడానికి బాగున్నాయి. ఇది కూడా చూసింది, ఇది అంతగా క్వాలిటీ అనిపించలేదు, ఎందుకో చిన్నపిల్లలాగా అనిపించింది, వద్దు నన్ను. ఫైనల్గా ఇంకొకటి ఇది మేరుకోమ్ ఉంటుంది కదా, అది కూడా చూసింది, అది కూడా నచ్చలేదు ఆమెకు. ఫైనల్గా ఇప్పుడు ఒక్కటే ఒకటి సెలెక్ట్ చేసింది, అది బ్లూ కలర్ది సెలెక్ట్ చేసింది అనమాట. తనకు నచ్చినవేమో చాలా పెద్దగా ఉన్నాయి, నచ్చినవేమో కొంచెం చిన్నగా కంఫర్ట్గా ఉన్నాయన్నమాట అన్నీ. ఇంకా మనం ఈ బండి పైన కదా, కొంచెం బయట షాపులతో పోలిస్తే బండి పైన రేట్ తక్కువగానే ఉంటాయి. నేను ఆమెను ట్యూషన్లో వదిలేసి తర్వాత వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది ట్యూషన్. సో అక్కడ వదిలేసి తర్వాత నేను షాప్లో అక్కడ కిరాణం షాప్ ఉంటుంది కదా, అక్కడ వచ్చేటప్పుడు నేను బెల్లం కొనుక్కున్నాను. బెల్లం అయిపోయింది అనమాట ఇంట్లో. సో నేను ఎప్పుడు ఇలాంటి బెల్లం కొనుక్కుంటాను, ఈ ఉండల బెల్లము, అదే ఇవి అచ్చులు పోస్తారు కదా, ఆ బెల్లం బాగుంటుంది. కొన్ని ఉండల బెల్లం కూడా ఉంటాయి, అవి కూడా అంతా ఉండదు అనమాట. ఇది ఎందుకో బాగుంది అనిపించింది. అంటే మనం పాలల్లో వేస్తే విరిగిపోకుండా ఉంటాయి కదా, అలాంటి వాటిని నేను తీసుకుంటాను. ఈ బెల్లం అసలు విరిగిపోదు. తర్వాత కాఫీ పౌడర్ తీసుకున్నాను, ఎందుకో బై 2 గెట్ 1 అని ఉంది, అంటే రెండు తీసుకుంటే ఒకటి ఫ్రీ అన్నారు కాబట్టి ఆ 10 రూపీస్ తీసుకున్నాను. నేను ఎప్పుడు చిన్న చిన్న ప్యాకెట్స్ తీసుకుంటాను అనమాట, 2 రూపీస్ అలా. సో టొమాటోలు ఎందుకో బయట చాలా తక్కువ ఉన్నాయండి. ఈ మన ఇంటి దగ్గర అమ్మే వాళ్ళేమో ఎంత కిలో 40 రూపాయలు చెప్పింది. వామ్మో అనుకుని ఇంకా నేను 20 రూపీస్ పట్టుకొని వచ్చాను, అంటే హాఫ్ కిలో పట్టుకొచ్చాను. సో ఇలా స్నాక్స్కి ఒక్కటి రేపు కోసం ఒకటి తీసుకొచ్చాను అనమాట, చిన్న కేక్. తర్వాత రాగానే కాలు మొహం కడుక్కొని తర్వాత దీపం పట్టేస్తున్నాను, ఈవినింగ్ కదా. ఆ సైడ్లకు ఒకటే అతికించానండి, ఆ పేపరు పైన అతికిస్తుంటే ఎందుకో ఊడిపోతుంది. అస్సలు క్వాలిటీ బాగాలేదు ఈసారి నేను తీసుకున్నటువంటి స్టిక్కర్ పేపరు అస్సలు బాగాలేదు. ఇంతకుముందు అయితే చాలా మంచి క్వాలిటీ. నేను ఏదో రూపాయి తక్కువ ఉందని అది ఆర్డర్ చేస్తే చండాలంగా ఉందన్నమాట పేపరు. సో డిజైన్ బాగుంది, వైట్ కలర్ బాగుంది, సేమ్ మ్యాచ్ అవుతుందని చూశాను. వేరే వేరే కలర్లు దొరికాయి కానీ వైట్ ఒక్కటే ఇది ఎందుకో బాగుంది అనిపించింది. తీరా చూస్తే క్వాలిటీ బాగాలేదనమాట. సో ఊరికూరికి ఊడొచ్చేస్తుంది. నేను కాఫీ రెగ్యులర్గా తాగను, అప్పుడప్పుడు మాత్రమే తాగుతాను. ఎప్పుడంటే నాకు టీ మరగబెట్టుకొని అప్పుడు చేయడం అన్న విసుగొస్తుంది. ఇంకా ఎక్కడికైనా బయటకు వెళ్ళొచ్చాను, ఇప్పుడిప్పుడే కాఫీ తాగాలి లేదా టీ తాగాలి అనిపించినప్పుడు మాత్రమే కాఫీ పొడి కలుపుకుంటాను. మిగతా టైంలో ఏం తాగను అంతగా. సో టీ మాత్రమే తాగుతాను, అప్పుడప్పుడు కాఫీ తాగుతాను అనమాట. అది టీ కూడా ఎప్పుడో ఒకసారి తాగుతాను, మరి రెగ్యులర్గా అసలు తాగను. సో అంతే అండి వీడియో. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ గ్రూప్లో కూడా మన ఛానల్ని షేర్ చేయండి. Thank you.